Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత, పల్లెటూరి అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేనైతే చక్రాల పిండి కోసం అయితే పిండిని అయితే జల్లిస్తున్నాను. ఇప్పటికైతే ఇంతైతే పట్టాను. ఇంక ఇప్పుడు అనేది అయితే జల్లడించిన అనేది వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జల్లెడ పట్టడం అయితే అయిపోయింది. ఇది వచ్చేసి అయితే మొత్తం అయితే 2 కేజీలున్నర అయితే ఇది 1 కేజీన్నర అయితేనేమో చక్కలకి. ఇంక ఇప్పుడైతే జల్లెడ అయితే పట్టేసాను. ఇప్పుడైతే పిండి అయితే కలుపుతున్నాం. ఇప్పుడైతే వామ్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే 50 గ్రాముల ప్యాకెట్. ముందుగా అయితే నలగ కొట్టుకోవాలి, నలగ కొట్టుకుంటేనే వేసుకోవాలి. వామ్ అయితే నేనైతే ఇదైతే నలగ కొట్టుకుంటున్నా. ఒక ప్యాకెట్ అయితే వేసాను, ఇదైతే రెండో ప్యాకెట్ ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే రెండో ప్యాకెట్ కూడా అయితే వేసేసాను. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా. అలానే సాల్ట్ చాలా పట్టిద్ది, ఎందుకంటే 2 కేజీస్ కదా, 2 కేజీలున్నర. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నా. చూడండి ఎలా ఉందో అన్నీ వేసేలోపు. చక్రాలు చేయడం ఈజీనా, చక్రాలు చేయడం ఈజీనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గాయస్. నాకైతే చక్రాలు అయితే ఈజీగా అనిపించింది మా అత్తకైతే. ఇప్పుడైతే వీటిని అయితే మొత్తం అయితే మిక్స్ చేద్దాం. బాగా కలుపుకోవాలి. వాము ఎక్కువ వేస్తే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కలపటం అయిపోయింది. నేను వేసిన ఉప్పు కారం అలానే వామ్ అయితే దానికైతే పట్టేసింది. ఇంక ఇప్పుడైతే నేనైతే బయట అయితే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే గ్యాస్ అంటే చాలా భయంగా ఉంది నాకైతే, పెట్టడం కూడా రాదు. సగం పిండి అయితే బట్టలకే ఉంది. ఎవరైనా ఇంతేనా లేకపోతే నేనే ఇంతే? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. పొయ్యి వెలిగించి చక్రాల పిండి అయితే కలిపాను. నేనైతే మొత్తం కలుపును, అలా ఎప్పటికెప్పుడైతే కలుపుతాను. ఇంక ఇప్పుడైతే వేయాలి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడైతే ఫస్ట్ చక్రం అయితే వేసాను, భయం పుడతా. ఇంక ఇప్పుడైతే అదైతే కాలుతుంది. సక్సెస్ఫుల్గా అయితే స్టార్ట్ చేశాను. ఎవ్వరూ లేరు, నేను నా పిల్లలే. పెద్ద మనుషులు అందరం కూర్చొని అయితే చక్రాలు అయితే స్టార్ట్ చేసాము. సక్సెస్ఫుల్గా అయిపోతాయి. నవ్య ఫైనల్గా అయితే చక్రాలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఒక డబ్బాకి ఒక క్యాన్కి అయితే వచ్చినాయి నేను చేసిన చక్రాలు. అలానే లాస్ట్ పకోడీలతో ఎండ్ చేస్తున్నాను. పకోడీలతో అయితే ఎండ్ చేశాను. ఫైనల్గా అయితే చక్రాలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒకటింటికి స్టార్ట్ చేస్తే 5:30కి అయితే అయిపోయింది. ఇంక ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.